నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. కురుక్షేత్ర యుద్ధభూమిలో మహాయోధుడు అర్జునుడు ఆ ఎలాంటి తీవ్రమైన శారీరక, మానసిక క్షోభ అనుభవించాడో చూద్దాం.
అవును.
మన దగ్గర భగవద్గీత మొదటి అధ్యాయం, అంటే ఆ కంగుతున్న అర్జునుడు భాగంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం ఉంది. కొన్ని అదనపు నోట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఈరోజు మన పరిశీలన ఏంటంటే, ఈ శారీరక ప్రతిస్పందనలు అర్జునుడి లోపలి సంఘర్షణను ఎలా బయటపెడుతున్నాయి, ఒక యోధుడిగా అతని సంసిద్ధతను అవి ఎలా దెబ్బతీశాయి చాలా ముఖ్యమైన అంశమిది.
అన్నది. ఆ శ్లోకంలో వర్ణన చూడండి, నిజంగా ఒళ్ళు గగురు పొడిచేలా ఉంది. వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే.
అంటే శరీరం వణుకుతోంది, వెంట్రుకలు నిక్కబొడుస్తున్నాయి.
అవును.
గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహయతే. గాండీవం చేతి నుండి జారిపోతోంది, చర్మం మండిపోతోంది. సరే, మొదట ఈ శారీరక లక్షణాల గురించి మాట్లాడుకుందాం. ఇవి ఏమో మామూలు యుద్ధభయంలాగా లేవు కదా?
అస్సలు కాదు. మీరన్నట్లు ఇది సాధారణమైన ఆందోళన కాదు. శరీరం వణకడం అంటే వేపతు, వెంట్రుకలు నిక్కబొడుచుకోవడం రోమహర్షం అంటాం కదా, ఇంకా చర్మం మండిపోవడం పరిదాహ, ఇవన్నీ ఆ, తీవ్రమైన మానసిక క్షోభకు చాలా స్పష్టమైన శారీరక సంకేతాలు.
అవును. హ్మ్.
అంటే ఆలోచించండి, యుద్ధభూమిలో తన గురువులు, తాతలు, బంధువులు వీళ్ళందరినీ శత్రువులుగా చూడాల్సి రావడం, అది అర్జునుల్లో ఎంత నైతిక మానసిక సంఘర్షణను రేకెత్తించుంటుంది.
నిజమే.
మన దగ్గరున్న గమనికలు కూడా అదే అంటున్నాయి. ఇలాంటి తీవ్రమైనవి అంటే సైకోసొమాటిక్ రెస్పాన్సెస్ అంటారు కదా.
ఓ, సైకోసోమాటిక్ అంటే మనస్సులోని బాధ శరీరంలో కనిపించడం.
అంతే. మానసిక వేదన శరీర లక్షణాలుగా మారడమనమాట. వ్యక్తి తన అస్తిత్వానికే, తన మూలాలకే ముప్పు వచ్చినప్పుడు, అలాంటి పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కొన్నప్పుడు ఇవి కనిపిస్తాయి. ఇది కేవలం భయం కాదు.
కాదన్నమాట.
కాదు, దానికంటే లోతైన విచారం, ఒక రకమైన నిస్సహాయత.
ఆ సైకోసొమాటిక్ కోణం చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే మనసులో ఉన్న భారాన్ని శరీరం ఇంకా మోయలేకపోతోందన్నమాట. ఈ లక్షణాలన్నిటిలోకి బహుశా ఆ గాండీవం జారిపోవడమే అతని పరిస్థితిని సూటిగా చెప్పేస్తోందేమో.
ఖచ్చితంగా.
ఎందుకంటే గాండీవం అది ఆయన ఆయుధం, ఆయన బలం, ఆయన కీర్తికి చిహ్నం. అలాంటిది చేతిలో నిలవట్లేదు, పట్టుకోలేకపోతోంది అంటే దాని అర్థమేంటి?
సరిగ్గా అదే అత్యంత కీలకమైన పాయింట్. గాండీవం స్రంసతే హస్తాత్ అంటే గాండీవం చేతి నుండి జారిపోవడం. అది కేవలం ఏమో శారీరక బలహీనత మాత్రమే కాదు.
కాదా?
కాదు, దానికి చాలా లోతైన ప్రతీకాత్మక అర్థముంది.
గాండీవం అనేది అర్జునుడి క్షత్రియ ధర్మానికి, అతని యుద్ధ సంకల్పానికి ఒక ప్రతిరూపం లాంటిది.
ఓ, అలాగా.
అది చేజారిపోతోంది అంటే ఆ క్షణంలో యుద్ధం చెయ్యాలనే అతని సంకల్పం, ఆ యోధుడిగా అతని గుర్తింపు అవే అతని చేతుల్లోంచి జారిపోతున్నాయని అర్థం.
అబ్బో!
మన గమనికల్లో కూడా పురాణాల్లో ఆయుధాల ప్రాముఖ్యత గురించి ఉంది కదా. ఆయుధాన్ని ధరించలేకపోవడమనేది ఆ యోధుడి అస్తిత్వ సంక్షోభానికి సూచన అని చెప్తున్నాయి.
హ్మ్.
అతని లోపల సంఘర్షణ ఎంత తీవ్రంగా ఉందంటే అది అతని ప్రధాన కర్తవ్యాన్ని, అంటే యుద్ధం చేయడాన్ని, ఆ పనికి అవసరమైన సాధనాన్ని కూడా పట్టుకొనివ్వడం లేదు.
అంటే కార్యాచరణ పూర్తిగా ఆగిపోయిందన్నమాట.
అంతే. అతని కార్యాచరణ సామర్థ్యం పూర్తిగా స్తంభించిపోయింది అని చెప్పడానికి ఇంతకంటే స్పష్టమైన సంకేతం ఉండదు.
అంటే తనను తాను ఒక యోధుడుగా నిలబెట్టుకునే ఆ ఆధారమే, ఆ గుర్తింపే ఆ క్షణంలో అతను కోల్పోతున్నాడు. శరీరం, మనస్సు రెండూ యుద్ధానికి ససేమిరా అంటున్నాయి.
అవును.
ఇవి కేవలం లక్షణాలుగా మిగిలిపోలేదు, అతన్ని పూర్తిగా నిస్సహాయుణ్ణి చేస్తున్నాయని స్పష్టమవుతోంది.
ఖచ్చితంగా. ఇక్కడ శరీరం మనసు చెప్పినట్టు వింటోంది అని అనడం కంటే కూడా శరీరం మనస్సులోని ఆ అగాధమైన వేదనను, ఆ సంఘర్షణను బయటపెడుతోంది అనడం ఇంకా కరెక్టేమో.
నిజమే.
ఈ శారీరక పతనమనేది అతని మానసిక సంక్షోభానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం, అద్దం పడుతోంది.
హ్మ్.
మరి ఆ స్థితిలో అతను యుద్ధం చేయడానికి శారీరకంగా సిద్ధంగా లేడు, మానసికంగా అసలే సిద్ధంగా లేడు. అతనిలోని ఆ యోధ లక్షణం, ఆ వారియర్ స్పిరిట్ అనేది పూర్తిగా దెబ్బతింది.
అంతేకాక అందరి ముందు అలా జరగడం.
అవును, అది కూడా చూడాలి. ఆ యుద్ధభూమి మధ్యలో రెండు సైన్యాల ముందు తనవాళ్లు పరాయివాళ్లు అందరూ చూస్తుండగా ఇలాంటి బలహీనతను ప్రదర్శించాల్సి రావడం కూడా అతని క్షోభను ఇంకా పెంచుంటుంది.
అవును, అది ఊహించగలం. కాబట్టి ఈ విశ్లేషణ సారాంశమేంటంటే, అర్జునుడి శరీరం అతని అంతరాత్మ ఘోషను అచ్చంగా ప్రతిధ్వనిస్తోంది. ఆ క్షణంలో అతని శారీరక, మానసిక స్థైర్యం రెండూ పూర్తిగా విచ్ఛిన్నమయ్యాయి.
హ్మ్.
ఇదే తర్వాత మనం చూసే ఘట్టంలో అతను నేను యుద్ధం చెయ్యను అని చెప్పడానికి కారణమవుతోంది. ఒక రకంగా ఈ పరిస్థితే శ్రీకృష్ణుడు గీతోపదేశం చేయడానికి రంగం సిద్ధం చేసింది అని చెప్పొచ్చు కదా?
సరిగ్గా చెప్పారు. అర్జునుడి ఈ సంపూర్ణ మానసిక శారీరక పతనం అది ఎంత తీవ్రంగా ఉందంటే అతనిలోని యోధుడి అస్తిత్వాన్ని ప్రశ్నించే స్థాయికి చేరింది.
అవును.
ఇది కేవలం ఆ, యుద్ధమంటే విముఖత కాదు, అది తన ధర్మాన్ని, తన ఉనికినే శంకించే స్థితి. ఇంత తీవ్రమైన అంతర్గత విచ్ఛిన్నతే గీత ఆవిర్భావానికి నేపథ్యంగా నిలిచింది.
ముగింపుగా మన శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
తప్పకుండా.
ఇంత తీవ్రమైన శారీరక, మానసిక పతనమంచున నిలబడిన ఒక వ్యక్తి అంతటి నిస్సహాయ స్థితి నుండి బయటపడి తిరిగి తన కర్తవ్యాన్ని, తన సంకల్పాన్ని కనుగొనాలంటే ఎలాంటి అంతర్గత బలం కావాలి, లేదా ఎలాంటి బయటి మార్గదర్శకత్వం అవసరం కావచ్చు? ఇది అర్జునుడి కథ ద్వారా బహుశా మనందరం ఆలోచించాల్సిన విషయం.
నిజమే, చాలా మంచి ప్రశ్న.